గత పదిహేను సంవత్సరాలుగా సంతానేశ్వర స్వామి గుడికి వస్తున్నాము ఇక్కడ జలాభిషేకము ప్రత్యేకత ప్రతి సంవత్సరం వస్తున్నాము ఉదయం వచ్చేసి జలాభిషేకం చేసుకొని స్వామిని ఇక్కడ స్వయంగా మనం జలాభిషేకం చేసుకొని స్వామిని దర్శించుకొని అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి ప్రశాంతంగా ఉంటుంది ఓం నమ శివాయ ఓం నమ శివాయ పట్టణ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు మనార్పుల శివాలయం ఎన్నో ఏళ్ళగా అనుమతిగా వస్తున్న మన కాలంగి నది నుంచి ఈరోజు మన శివుడికి అభిషేకం చేయడం జరుగుతుంది వరుస రానున్న రోజుల్లో ఇంకా ఈ యొక్క శివాలయం అభివృద్ధికి పట్టణ ప్రజలు అందరూ కృషి చేయాలి అలాగే ఇంకా ఇట్లాంటి దేవాలయాన్ని మనం ఎంతో ఎంకరేజ్ ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతుంది భక్తులకు విజ్ఞప్తి ఈ మన్నారపురు ఈ కాలంగి నది తీరాన స్వయంపుగా అంటే అంటే అప్పటికప్పుడు సందనేశ్వర స్వామి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం అంతా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆనవాయితీగా కాలంగి నదీ జలాలతో మహాశివరాత్రి నాటిన స్వామివారికి అభిషేకం చేయడము ఆనవాద్యంగా వచ్చింది కాకుండా మన ఆంధ్ర రాష్ట్రం కాకుండా తమిళనాడు కర్ణాటక నుంచి కూడా భక్తులు వచ్చి ఈ యొక్క స్వామివారికి కారంగి నది జలాలతో అభిషేకం చేస్తారు మీరు కోరిన కోరికలు తప్పక నెరవేరుతుంది సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది కళ్యాణం కాని వారికి కళ్యాణం జరుగుతుంది అదే మీ ఇంట్లో ఏ చికాకులున్నా ఏ కష్టాలున్నా వెంటనే తిరిగిపో తిరిగిపోతాయి ఆ నమ్మకంతో స్వామివారికి మీరు మహాశివరాత్రి నాడున కాంగనిది జలాలతో అభిషేకం చేస్తే మంచి జరుగుతుందని చెప్పి మేము ప్రార్థిస్తున్నాను ఇస్తున్నాను ఈ సంతనేశ్వర గుడి నేను 3 సంవత్సరాల నుంచి వస్తున్నాను అనుకున్న ప్రతి అందరూ కూడా ఓం నమశివాయ తోటి భరదర్లందరూ కూడా శివని అని

टेपल वी चला संवी उ मैम निली फिफ्टीन इयर्स नीचे वस्तु एवरी शिवरात्रि इग चार अभिषेक में शे... भी श्रावण में भी हम लोग आते हैं श्रावण में हर सोमवार को हम लोग आते हैं और शिवरात्रि को भी हम लोग आते हैं और यहाँ बहुत भीड़ भी रहती है लेकिन दर्शन करके जाते हैं हम लोग सब बच्चों को भी लेकर आते हैं और शिवरात्रि का महापर्व है भगवान का दर्शन वो सबसे बड़ी बात है और यहाँ पर हमारे हाथ से जल चढ़ाने देते हैं और यहाँ आसपास में कहीं पर भी मंदिर में ऐसा नहीं है यहाँ पर चढ़ाने देते हैं इसीलिए हम लोग यहाँ इस मंदिर में आते हैं हैप्पी महाशिवरात्रि तिरपति जिला सोलूर पेट मंडल मन्नार बोलूर ग्राम ईशा भाग नलसी कालंग नदी तीर प्रातम వెలసి ఉన్నటువంటి స్వయంభూలుగా వెలిసి ఉన్నటువంటి శ్రీ సంతానేశ్వర స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్ల దేవస్థానం నందు మహాశివరాత్రి బ్రహ్మోత్సవములు కొనసాగుతున్నవి ఏడవ తేదీ అనగా గురువారం రాత్రి మూడు గంటలుగా నుంచి భక్తులు సంతానం కొరకు అలాగే వివాహం కొరకు ఈ అనాదిగా వస్తున్నటువంటి ఆచార ప్రకారం శివరాత్రి రోజు ముందు రోజు రాత్రి నుండి శివరాత్రి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కూడా నీళ్లు పోసేటువంటి ఆచారం ఉందండి అలాగే నూట ఎనిమిది సెంబులు యాభై నాలుగు సెంబులు ఇరవై ఏడు సెంబులు పోసి వారి యొక్క కోరికలను తీర్చుకోవడం అలాగే విక్షంగా ఈ దేవాలయ యొక్క గొప్పతనం ఏమిటా అంటే ఈ సంవత్సరం నీళ్లు పోసినటువంటి వారికి వచ్చే సంవత్సరానికి అలా పన్నెండు బిడ్డ కలిగి మళ్ళీ చక్కగా బిడ్డను ఎత్తుకొని వచ్చి ఆ భగవంతునికి చూపించి వారి కోరికలు తీర్చుకుంటారు అలాగే వివాహం కానిటువంటి వాళ్ళు వారి శక్తి పల్లి నూట ఎనిమిది సెంబులు కానీ యాభై నాలుగు జంబులు కానీ ఇరవై ఏడు సెమ్ములు కానీ పదకొండు జమ్ములు కానీ పోసి వచ్చే సంవత్సరానికి మళ్ళీ నాకు ఉద్యోగం వచ్చింది స్వామి అని వస్తూ ఉంటారు అలాగే అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు ఈ రకంగా ఈరోజు అనగా రెండు వేల ఎనిమిదవ తేదీ మార్చి రెండు వేల ఇరవై నాలుగు శివరాత్రి బ్రహ్మోత్సవాల కారంగా ఈరోజు ఈ నీళ్లు పోసిన భక్తులు ఒక ఐదు వేల మంది వరకు ఇప్పటి వరకు ఉన్నారు ఇంకా వస్తూ ఉంటారు ఇది ఆలయ చరిత్ర